శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారండి? నేను క్యాప్సికమ్ టమాటో కోడిగుడ్డు తయారీ విధానం చెప్తానండి. మీరు ఒకవేళ నచ్చినట్లయితే వండుకొని చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒక స్టవ్ వెలిగించాలి, ఒక గిన్నె పెట్టుకోవాలి, అందులో నూనె వేయాలి. కూరకు సరిపడా వేసిన తర్వాత అందులో నూనె వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో మనం ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేంపాలి. అది పచ్చి వాసన పోతుంది అనుకునేటప్పుడు మనము ముందుగానే కడిగి చిన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేయాలి. వేసి మంచిగా కలపాలి. పోపు అన్ని క్యాప్సికమ్ ముక్కలకు పట్టేటట్టు కలిపి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనము ఏం చేయాలనేది చెప్తానండి. మీరు ఎవరన్నా ఇంతవరకు క్యాప్సికమ్ టమాటో గుడ్డు కూర అనేది చేశారా? కామెంట్ చేయండి ప్లీజ్. ఆ తర్వాత అడుగు పడుతుంది అనేటప్పుడు మనము ఒక రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. ఆ క్యాప్సికంలో నుంచి నీరు బయటకు వస్తుంది. ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చేసి తర్వాత ఒక చిన్న టమాటో తీసుకొని, ఎర్రటి టమాటో తీసుకొని చిన్న ముక్కలు కోసేసి అందులో వేయాలి. వేసి మంచిగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టి టమాటా పచ్చివాసన పోయి మగ్గిందని అనిపించుకున్న తర్వాత అందులో మనము కారం వేసుకోవాలి. కారము ఎవరు తినేదానంత బట్టి వేసుకోవచ్చండి. నేను కొంచెం కారం ఎక్కువే వేసాను, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము. కారం వేసి మంచిగా కలిపేసి కొద్దిసేపు కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసుకొని అందులో 2 కోడిగుడ్లు కొట్టిపోయాలండి. కొట్టిపోసేసి వాటిని కదపకుండా మూత పెట్టి 2 నిమిషాల వరకు ఉంచాలి. ఉంచడం వల్ల కోడిగుడ్డు అనేది గడ్డగడుతుంది, చితికిపోకుండా ఉంటుంది. అలాగా 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసేసి మళ్ళీ దాన్ని రివర్స్ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డు ముక్క విరగకుండా చితకకుండా ఉండేటట్టు పెట్టేయాలి. పెట్టిన తర్వాత వాటిని కోడిగుడ్డు గడ్డగట్టిందని అనిపించుకున్న తర్వాత కోడిగుడ్డు ముక్కలను కొంచెం చిన్నగా చేసి మంచము మొత్తము ఉప్పు కారము ఆ కోడిగుడ్డు ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు మంచిగా కలపాలి. కలిపిన తర్వాత అందులో మనము ఉడికిందని అనిపించుకున్న తర్వాత కొత్తిమీర, 1 టీ స్పూన్ గరం మసాలా వేయాలండి. గరం మసాలా వేసి మంచిగా కలపాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. నేను ఇంట్లో హోమ్ మేడ్ గరం మసాలానే వాడతాను. పసుపు కారము అన్నీ నేను పట్టించుకున్నవే వాడతానండి. నేను రెడీమేడ్ కొనుక్కొచ్చి వేయనండి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎందుకు గరం మసాలా వేసానంటే కోడిగుడ్డు వేసాం కదండి, నీసు వాసన రాదు, మళ్ళీ మంచి ఫ్లేవర్ వస్తుంది. అందువల్ల గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఉడికింది అనుకున్న తర్వాత బంద్ చేసుకోవాలి. వేడి వేడి ఎమ్మి ఎమ్మిగా ఉండే క్యాప్సికం కోడిగుడ్డు కర్రీ తయారండి. ఒకవేళ మీకు నేను తయారు చేసిన కూర విధానము నచ్చినట్లయితే నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see you, bye bye.